Dasara పండుగకు ముందుగానే singareni కార్మికులకు చెక్కులు పంపిణీ చేయడం ఆనందంగా ఉందన్నారు deputy cm bhatti vikramarka. ప్రభుత్వ రంగ సంస్థలను బతికించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. singareni సంస్థ ఆస్తి కార్మికులదేనని, సంస్థను ముందుకు తీసుకువెళ్లే బాధ్యత మాత్రమే ప్రభుత్వానిదని పేర్కొన్నారు. ప్రజాభవన్లో singareni కార్మికులకు బోనస్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యేలు హాజరై చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడారు. గత ప్రభుత్వాలు singareni లాభాల్లో కార్మికులకు కోత పెట్టాయన్నారు. దాదాపు లక్ష మంది పనిచేసే singareni సంస్థను బతికించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలా తాత్కాలికంగా పనిచేయాలనే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదన్నారు. singareni సంస్థను అభివృద్ధి వైపు నడిపించడానికి ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామన్నారు. సంస్థను కాపాడుకుంటూ ఒక్క మైన్ను కూడా బయటకు పోకుండా చూసే బాధ్యత తమ ప్రభుత్వం తీసుకుంటుందని భరోసా ఇచ్చారు. గుండు సూది కూడా ఉత్పత్తి చేసుకోలేని భారతదేశాన్ని మిశ్రమ ఆర్థిక విధానంలో గొప్ప పారిశ్రామిక కేంద్రంగా తీర్చిదిద్దిన నేత దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ అన్నారు. ఆయన అడుగుజాడల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుందన్నారు.
వచ్చినటువంటి లాభాల్లో బోనస్గా ప్రకటించినటువంటి అమౌంట్ని కేవలం ప్రకటనలకే పరిమితం కాకుండా పండగ కంటే ముందే వాళ్ళ చెక్కులు కూడా అందించాలనేటువంటి ఆలోచనతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ చెక్కులు పొందేటువంటి సోదర కార్మికులు వచ్చినటువంటి మీ అందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. చాలా సంతోషం. singareni కాలరీస్ సంబంధించి ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి పెద్దలు భవిష్యత్తులో మనం కార్మిక సోదరుల కోసం ఏం చేస్తే బాగుంటుందని కూడా చాలా చెప్పారు. ప్రస్తుతం వచ్చిన లాభాల్లో గత ప్రభుత్వాలు వచ్చిన దాన్ని మొత్తంగా పంచకుండా ఏ రకంగా కోతపెట్టి అరకొరగా మీరు పంచారో దాచి చెప్పకుండా, అది కూడా మేము అలా చేయలేదు. స్పష్టంగా మనకు వచ్చింది ఇంత, ఈ వచ్చిన దాంట్లో మీ అభివృద్ధి కోసం పెట్టుబడి పెట్టడం కోసం ఇంత ఇంత మీకు పంచుతా ఉన్నాం పండగ సందర్భంగా అని చాలా స్పష్టంగా చెప్పాం, దాపరికాలు లేకుండా. ఎందుకంటే మేము చాలా స్పష్టంగా ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా గట్టిగా నమ్ముతా ఉన్నాం మేము. ప్రభుత్వ రంగ సంస్థల్ని బతికించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని. ఆ నమ్మే వచ్చినటువంటి లాభాల్ని భవిష్యత్తులో దీన్ని విస్తరింపజేయటం కోసం ఏం చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. ఒక లక్ష మంది బతికేటువంటి ఈ సంస్థని మనం బతికించి భవిష్యత్ తరాలకు అందించకపోతే ఇప్పుడున్న కార్మికుల బిడ్డల పరిస్థితి ఏంది, వాళ్ళ భవిష్యత్తు ఏంటి అనేది దార్శనికత కలిగిన ప్రభుత్వం ఆలోచించాల్సిన బాధ్యత మాకు ఉంది. కాబట్టి singareni ఎండీ గారికి యాజమాన్యానికి చాలా స్పష్టంగా చెప్పాం, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా ఎక్స్పాండ్ కావాలి. కేవలం కోల్ మైనింగ్ ఒకటే కాదు, మిగతా మైనింగ్ కూడా ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో ఎక్కడెక్కడ ఉందో కూడా అవసరమైతే మీరు ఎక్స్పర్ట్ కన్సల్టేటివ్ కమిటీస్ని పెట్టుకొని స్టడీ చేపించి వాళ్ళకి ఫీజు చెల్లించి ఎక్కడెక్కడ అవసరాలు అవకాశాలు ఉన్నాయో వాటి దగ్గరికి మీరు విస్తరించండి అని కూడా చెప్పారు.
గతంలో singareni నియామకాల్లో చాలా ఇబ్బందులు పడ్డారని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. ఇప్పుడు పారదర్శకంగా ఉద్యోగ ఖాళీలు భర్తీ చేస్తామని వెల్లడించారు. చెన్నూరు, రామగుండంలో నైపుణ్య కేంద్రాలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. పద్దెనిమిది వందలకు పైగా ఉద్యోగ నియామకాలు చేపట్టనున్నట్లు స్పష్టం చేశారు. గతంలో singareni ఒప్పంద కార్మికులకు బోనస్ ఉండేది కాదని, వారికి కూడా గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం లాభాల్లో భాగస్వాములను చేశామన్నారు. గతంలో కంటే మెరుగైన రీతిలో లాభాల్లో వాటా ఇస్తున్నామని చెప్పారు.
ఈరోజు కొత్త ఉద్యోగాలు కానీ, అదేవిధంగా నోటిఫికేషన్లు ఇచ్చే కార్యక్రమంతో పాటు వయో పరిమితి పెంపుకు సంబంధించి మరి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కారుణ్య నియామకాల్లో నలభై సంవత్సరాల వరకు పెంచడంతో కానీ, అవుట్సోర్సింగ్ సంబంధించి ఎనభై శాతం మంది స్థానికులకే ఇవ్వాలని ప్రత్యేకంగా ఆర్డర్ ఇవ్వటంలో కానీ, కార్మికుల గురించి వారి కుటుంబ సభ్యులకు సంబంధించి దురదృష్టవశాత్తు ప్రమాదవశాత్తు కార్మికుడు చనిపోతే అప్పుడున్న వ్యవస్థ అనేక సందర్భాల్లో చూశాం. మా ఏఐటీసీ వారు ఎప్పుడు ప్రతిపక్షంలో ఉంటారు కనుక వారికి తెలుసు. ప్రధానంగా బావిల దగ్గర, హాస్పిటల్ దగ్గర ధర్నా చేస్తే మూడు లక్షలకు, ఐదు లక్షలకు, ఆఖరికి పది లక్షలకు, లాస్ట్కి మేము లాస్ట్ ధర్నాలో ఇరవై ఐదు లక్షల వరకు వాళ్ళను ఒప్పించి మెప్పించి చేసే ప్రయత్నం చేసినాం. ఈరోజు ఎవరి దయాదాక్షిణ్యాల వల్ల చనిపోయిన కుటుంబం ఉండకూడదు, వారికి అండగా నిలబడే కార్యక్రమం singareni సంస్థనే చేస్తుంది అనే ఒక నమ్మకం, ఒక ధైర్యాన్ని ఇయ్యాలనే ఆలోచనతో మరి డిప్యూటీ సీఎం గారు ఈరోజు ఎనర్జీ మినిస్టర్గా ఒక ప్రధానమైన నిర్ణయం తీసుకొని అలాంటి ప్రమాదవశాత్తు, దురదృష్టవశాత్తు కార్మికుడు మన మధ్యలో లేకుండా పోతే వారి కుటుంబాలు ఆగం కాకూడదని కోటి రూపాయలు ఈరోజు బీమా పథకాన్ని అందజేస్తా ఉన్నామంటే ఇది మార్పా కాదా ఒకసారి టీఆర్ఎస్ మిత్రులను అడుగుతా ఉన్నాం.